మొన్నటి వరకు ప్రేమ పక్షుల్లా విహరించిన మిల్కీ బ్యూటీ తమన్నా నటుడు విజయ్ వర్మ రిలేషన్కి పులుస్టాప్ పడిందని కొద్ది రోజులుగా జోరుగా చర్చ నడుస్తుంది. ఇక వారిద్దరూ కలిసి ఉండలేరని, ఎవరి దారులు వారు చూసుకున్నారంటూ కూడా ప్రచారం జోరందుకుంది. ఈ సమయంలో విజయ్ వర్మ స్పందిస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రిలేషన్షిప్ను కాపాడుకోవడం ఎంతో కష్టమైన పని. దాన్ని ఐస్ క్రీమ్ తిన్నట్లుగా ఆస్వాదించాలి. అప్పుడే సంతోషంగా ఉంటాం. సంతోషాన్ని కాదు, బాధ, కోపం, చిరాకు ఇలా ప్రతి అంశాన్ని స్వీకరిస్తూ ముందుకు పోతేనే జీవితం బాగుంటుంది. మరోవైపు ఒక బంధాన్ని సంతోషంగా మార్చుకునే సమయంలో ఎలాంటి పరిస్థితులనైనా స్వీకరించాల్సి ఉంటుందని విజయ్ వర్మ అన్నారు. ఇటీవల తమన్నా విజయ్ వర్మ బ్రేకప్కి సంబంధించి కూడా అనేక ప్రచారాలు నడిచాయి. ఆ సమయంలో ఓ వేదికపై తమన్నా ప్రేమ గురించి మాట్లాడారు. నిస్వార్థమైన ప్రేమను నేను నమ్ముతాను. ప్రేమను ఎప్పుడైతే వ్యాపార లావాదేవీగా చూడటం మొదలు పెడతామో అప్పుడే సమస్యలు ఉత్పన్నమవుతాయి అని ఓపెన్గా చెప్పుకొచ్చింది. తాను రిలేషన్లో ఉన్నప్పుడు కన్నా లేనప్పుడే చాలా ఆనందంగా ఉన్నాను. భాగస్వామి విషయంలో జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు తప్పవు అని కూడా తమన్నా హెచ్చరించింది. విజయ్ వర్మ, తమన్నా దాదాపు 2 ఏళ్లు చట్టాపట్టాలేసుకుని తిరిగారు. కానీ ఇటీవల తమన్నా వర్మలు జంటగా కనిపించడమే మానేశారు. ఏ కార్యక్రమానికైనా విడివిడిగానే హాజరవుతుండటంతో అందరిలో అనేక అనుమానాలు కలుగుతున్నాయి. ఈ మధ్య రవీనా టాండన్ నివాసంలో జరిగిన హోలీ వేడుకల్లోనూ తమన్నా ఒంటరిగానే పాల్గొన్నారు. విజయ్ వర్మ కూడా సపరేట్గానే వచ్చారు. సెలబ్రేషన్స్ కూడా విడివిడిగానే జరుపుకున్నారు. ఇక 2023లో విడుదలైన లవ్ స్టోరీస్ 2లో తమన్నా విజయ్ వర్మ నటించారు. ఈ సిరీస్ చిత్రీకరణ సమయంలో వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. అప్పటి నుండి ఇద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటూ కలిసి తిరిగారు. కానీ ఈ మధ్య మాత్రం ఎక్కడా ఇద్దరూ కలిసున్న ఫోటోలు బయటకు రాలేదు. దీంతో ఈ జంట నిజంగా విడిపోయారనే ప్రచారం అయితే మొదలైంది.